అందరికీ నమస్తే. నేను ఇండియాకి వచ్చినాను కదా, ఒక నెల రోజులు ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు కొరియాకి వచ్చేసాను. యాక్చువల్గా వీడియోలు చాలా ఉన్నాయి, వాటిని ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి టైం లేదనమాట ఇండియాలో ఉన్నప్పుడు కూడాను. ఇప్పుడు నేను మా పొలం దగ్గరికి వచ్చాను. ఇప్పుడు కొరియాలో టెంపరేచర్ అనేది కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంది. ఇప్పుడు మ్యాక్సిమం పది పన్నెండు అలా ఉంది. ఇంకా ఈ మంత్ ఎండ్కి బాగా టెంపరేచర్ అనేది కొద్దిగా ఇరవై ఆ విధంగా వస్తుంది. ఇప్పుడు కూడా చల్లగానే ఉంది, గాలి కూడా ఎక్కువగా ఉంది. నేను ఇప్పుడు మా పొలం దగ్గరికి వచ్చాను. చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో. వీళ్ళంతా ఇప్పుడు పొలాల్లో అంతా చదును చేసుకొని, అంటే ఇంకా ఈ సమ్మర్కి ఏదైనా కూరగాయలు పండించుకోవాలి కదా, వాటి కోసం అంతా నేలను రెడీ చేస్తున్నారు. నేను చలికాలము తెల్లగడ్డలు నాటినాను కదా, అవి ఎలా ఉన్నాయో కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సైకిల్లో వచ్చాను చూడండి, అంతా పొలాల్లో నేలంతా చదును చేసి ఎరువు వేస్తున్నారు. చూసారా, చలికాలం ఈ పక్కంతా బాగా మంచు పడతాను. ఇప్పుడు చూపించాను మీకు. అన్యాసయో అన్యాసయో నమస్తే. ఇవి తెల్లగడ్డల పంట మొత్తం అంతా చూడండి దున్నేశారు. ఆ పకంగా మా ల్యాండ్ ఓనర్ దున్నుతున్నాడు. అన్యాసయో. చూడండి ఎరువు మూటలు. 형님 안녕하세요.
아, 안녕하세요. 오랜만이에요.
네, 인도 인도.
인도.
어.
어.
아.
마늘이 잘났어?
네, 마늘. <laughs> చూడండి అవ్వ కూడా రెడీ చేసుకుంటుంది. బాగా దున్నిచ్చేసినారు. ఇదంతా మా ఓనర్ది. ఇంకా అక్కడే బీర చెట్లు అవన్నీ పెట్టాలా. చూడండి తెల్లగడ్డల పంట ఏ విధంగా ఉందో. పీక్ వింటర్లో కూడా ఇలాగే ఉన్నాయి మొక్కలు, ఇప్పుడు అలాగే ఉన్నాయి. ఇంకా ఎండ పడే కొద్దీ బాగా పెరుగుతాయేమో. ఇవి వచ్చింది ఎర్రగడ్డలు. నేను నాటినటువంటి తెల్లగడ్డలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మా ఓనర్ బాగా తొగేసినాడు నీళ్ళు బాగా పోయేదానికి. ఈసారి నేను కొద్దిగా వేరే చోట ఏదైనా ఎక్కువగా వేయమని చెప్పాను, కానీ చూడాలా. కానీ అతను ఏం చెప్పాడంటే ఇంకా అట్లా పొడవునా అక్కడి వరకు చేసుకోని చెప్పాడు. అయినా కూడా అంత ప్లేస్ ఏం రాదు. అయినా ఈసారి ఇక్కడ నుండి ముందు అక్కడ వరకు చేశాను, ఇంకా కొంచెం పెంచుతాను.
ఇక్కడ చేస్తానని చెప్పి చెప్పాను, కానీ ఇక్కడ ఏదో ముందే ఏవో వేర్లు ఉంటాయంట, అవి మళ్ళీ పెరుగుతాయి. మామూలుగా అయితే ఇక్కడ ఇంత ఎత్తు పెరుగుతాయి ఆకులు, అవి ఉంటాయి, నువ్వు ఇక్కడ చేయడానికి కాదు అని చెప్పాడు. చూడండి తెల్లగడ్డలు ఏ విధంగా ఉన్నాయో. యాక్చువల్గా మొన్న ఒకసారి వచ్చాను, కానీ ఏం చేయలేదు, వెళ్ళిపోయాను. మా ఓనర్ ఫోన్ చేసింటే వచ్చింది నేను. ఈ మధ్యలో ఈ చెత్త చాలా ఉంది, తీసేయాల. అన్నిట్లోనూ పెరిగిపోయింది మధ్యలో. బట్ తెల్లగడ్డల మొలకలు అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు బాగా కనబడతాయి చూడండి. ఇప్పుడు అప్పటికంటే ఇప్పుడు కవర్ చేసినాను కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఇలా ఎనిమిది ఉన్నాయి కదా. అలా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పన్నెండు పదమూడు పద్నాలుగు ఉన్నాయి. పద్నాలుగు పదహైదు ఉన్నాయి అనుకుంటా. దగ్గర దగ్గరగా ఒక వంద పైనే ఉన్నాయన్నమాట. ఈ పక్క తెల్లగడ్డలు కూడా పెట్టాను, ఇవి కూడా చనిపోలేదు చలికి, బతికే ఉన్నాయి. ఇలా పొడవునా అక్కడ వరకు చేద్దాం అనుకుంటున్నాను ఈసారి. బట్ ఇది తక్కువే అనమాట ఉండే ప్లేస్, ఏదో ఒకటి చేయాలా. చూడండి మొత్తం ఈరోజు వీకెండ్ కాబట్టి సుమారుగా వచ్చేసినారు అందరూ. కొందరు ఎరువు వేసినారు అంతా. చూడండి ఎంత కుళ్ళిన ఎరువు ఏదో ఉంటుంది, దీన్ని వేస్తారు, ఇది భలే సత్తా ఉంటుంది. ఇంకా మొదలు ఇంకా ఏదో ఏదో వేసారు, ఇది తెల్లగా ఉండేది. ఇంకా పాలీ హౌసుల్లో కూడా సుమారుగా పంటలు అయితే ఉన్నాయి. సో ఇంక నుంచి చలికాలం అయిపోతుంది, ఎండాకాలము పంటలు ఒకటి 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 పెడతా ఉంటారు. అవి కూడా చూపిస్తాను ఏం నాటుతారు ఏమనేది. నేను కూడా లాస్ట్ ఇయర్ ఇక్కడ మిరప చెట్లు, టమాటాలు ఇంకా కొన్ని పెట్టుకున్నాను కదా, బీట్రూట్, ఇంకా ఏదన్నా మెంతాకు అవన్నీ వేస్తాను కదా. తేనెటీగలు ఇంకా దాంట్లోకి వెళ్ళి వస్తానయ్యే. చూడండి వీటి కోసమే అబ్బా నేను ఒకసారి టోపీ కొనుక్కుంటే కదా, అది ఆడుందో తెలీదు, నేను ఎతకాల. దీనిపైన నేను ఒక పెద్ద పాలీ కవర్ ఒకటి వేసినాను కదా, మా ఓనర్ తీయేసినాడు నేను ఇండియాకి వెళ్ళొచ్చే లోపలనే, అవసరం లేదనుకుంటా ఆ టైంలో, కాబట్టి అది అక్కడెక్కడో పెట్టాడు. చూడండి ఎంత బాగున్నాయో, నేనైతే హ్యాపీ అనమాట ఈ తెల్లగడ్డల పంట పెట్టిన దానికి. బట్ ఇంక గడ్డ ఏ సైజులో అవుతుందో చూడాలా. దానికంటే ముందు పక్కంతా చెత్త చాలా ఉంది వీటి మధ్యలో, ఒక రోజు వచ్చి తీస్తాను. ఇంకా ఆ పక్క అంతా వెళ్ళి చూపిస్తా. దున్నుతున్నారు, ఇలా ఇల్లు వేసి దున్నేస్తారనమాట. గాలి ఎక్కువగా ఉంది, మీకు సౌండ్ వస్తూ ఉంటుంది. నేను ఇంతకుముందు ఒకసారి చూపించాను మీకు, అక్కడంతా కూడాను ఎరువు మూటలు ఆ విధంగా లోలు లోలు దింపేసింటారు. వాటిని ఇప్పుడు కావాల్సినవి తెచ్చి ఇక్కడ వేసుకుంటారు అనమాట. ఒక మూట ఒక మూట కొనుక్కోకుండా పెద్ద లాట్లుగా తెచ్చి పెట్టేసింటారు మా ఓనరు. కావాల్సిన వాళ్ళు అక్కడి నుంచి తీసుకొని డబ్బులు మళ్ళీ పే చేస్తూ ఉంటారు.
ఇంకా ఈ తెల్లగడ్డలు నేను నాకు తెలిసిన కొరియన్కి ఇచ్చానని చెప్పాను కదా, బట్ అతని దగ్గర అయితే అంటే అతని పొలంలో అయితే సరిగా పెరగలేదు చూడండి. నేను వాటికి కవర్ బాగా చేశాను కాబట్టి చలికాలము తట్టుకునేదానికి బాగా హైట్ వచ్చాయి. ఇవి అవి సేమ్ విత్తనాలే, ఇక్కడ వేశాడు అక్కడ వేశాడు, కానీ ఇక్కడ అంత గ్రోత్ అయితే లేదు. మేబీ ఇప్పుడు ఇంకా ఎండకు వచ్చేస్తాయి అనుకుంటా. అక్కడికి వెళ్ళి చూపిస్తాను. అక్కడ టిల్లర్తో దున్నుతున్నారు. ఇక్కడ పోయింది చూడండి టిల్లర్. ఇక్కడ ఎంత ఎక్కువ పెట్టారు చూడండి తెల్లగడ్డల పంట సుమారుగా ఉంది ఈ రెండు బెడ్లలో. అక్కడ ఇంకా బాగా పె- పె- పెద్దగా పెరిగిపోయినాయి చూడండి ఎంత హైట్ ఉన్నాయి అవి. ఇక్కడంతా మా ఓనరే దున్నుతున్నాడు అనమాట. అతనిదే టిల్లర్ ఉంటుంది. ఇతనే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాడు అనమాట దున్నిచ్చేసి. ఈ పక్క మొత్తము సుమారుగా ఒక రెండు ఎకరాల దాకా ఉంటుంది. మొత్తం ఇతనే దున్నుతాడు అనమాట ఈ స్టార్టింగ్లో. ఇక్కడ కూరగాయలు పండించుకునే వాళ్ళు అతనికి డబ్బు పే చేస్తారు. ఈ తెల్లగడ్డలన్నీ మళ్ళీ రావడానికి సుమారుగా ఒక రెండు నెలలు పడుతుంది, అంటే పంట చేతికి రావడానికి. ఇప్పుడు మార్చి కదా, ఏప్రిల్ మే ఆ నెలల్లో మనము పెట్టినటువంటి ఆ తెల్లగడ్డల్ని తీసుకోవచ్చు, అంటే పంటని తీసుకోవచ్చు. ఇంకా ఇప్పటి నుండి ఈ పొలం అంతా కలకలలాడుతూ ఉంటుంది, అంటే ఎప్పుడు జనాలు వస్తూనే ఉంటారు అనమాట. ఎందుకంటే చలికాలం అయిపోతుంది కాబట్టి. మీరు చూసే ఉంటారు చాలాసార్లు నేను చలికాలం ఇక్కడ వచ్చినప్పుడు ఇలా గిన్నెలో నీళ్ళన్నీ కూడాను గడ్డ కట్టేస్తాను. ఈ టబ్బులో కూడా ఈ పక్క అంతా కూడా మంచులో నిండిపోయింది తెల్లగా, చూసింటారు మీరు. ఇక్కడ ఉన్నాయి చూడండి ఎరువు మూటలు లోల్లో సుమారుగా ఉంటాయి. అన్ని మూటలు తీసుకుపోతారు అనమాట. ఇప్పుడు ఉన్న ఉన్నవన్నీ అవే. అంతేకాకుండా మనం ఆవు పేడ దెబ్బలు వేస్తాం కదా, అలాంటి ఎరువు కూడా ఉంటుంది. దీన్ని కూడా తీసుకెళ్ళేస్తారు. ఇది భలే సత్తం ఉంటుంది. నేను ఆ తెల్లగడ్డలకి అడుగున ఇదే వేసాను, కొద్దిగా తీసుకెళ్ళి భలే ఉంటుంది ఇది. దీంట్లో చూడండి ఒడ్లు పొట్లు అన్నీ ఏంటంటే ఉన్నాయి, భలే సత్తం అనమాట ఇది. సుమారుగా ఉంది ఇంకా చూడండి. ఇంకా ఇలాంటి వాటిని వాటిని తీసుకెళ్ళి ఎరువు తీసుకొని పోయి వాళ్ళ పొలంలో వేస్తారు అంటారు. చూడండి ఎంత గట్టిగా ఉందో ఇది ఎరువు, భలే వేడిగా ఉంటుంది, చాలా వేడి ఉంటుంది, పొగలు వస్తుంటాయి. చూడండి ఎన్ని లాట్లు ఉన్నాయో ఎరువు మూటలు. ఇలా బండి లాక్కొచ్చి దాంట్లో ఎరువు మూటలు అక్కడ తీసుకొని వాళ్ళ పొలాల్లో వేస్తూ ఉంటారు. నేను కూడా చూడాలా కొద్దిగా, ఇంకా చలి తగ్గాలన్నమాట. పది పదకొండు అలా ఉంది, గాలి రోజు ఎక్కువగా ఉంది. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే కొద్దిగా సెట్ అవుతుంది. అప్పుడు వచ్చి ఏదన్నా కొద్దిగా స్టార్ట్ చేస్తాను ఏదన్నా కూరగాయలు పెట్టడానికి ఇలాంటి కవర్లు తీసుకొచ్చి.
మగ
먹는 거. 무쳐 먹고 저기 된장 찌개.
ఓకే ఓకే ఓకే. యాక్చువల్గా ఈ చలికాలం అయిపోయేటప్పుడు ఇలా మొక్కలు మొలుస్తాయన్నమాట కొన్ని. మన దగ్గర కూడా మనము పొనగంటాకు ఇలా ఆకులు కొన్ని బయట పెరుగుతాయి కదా, అలాంటి ఆకులు వస్తాయి. అంటే చలి అయిపోతుంది కాబట్టి అవేదో వీటితో కూడా ఏదో వంట చేసుకొని తింటాము అని చెప్పినట్టు చెప్తుంది. కొంచెం లోపల ఎట్లుందో మీరు ఎన్నోసార్లు చూసింటారు ఈ ప్లేస్ని. కావాల్సిన పనిముట్లన్నీ ఇక్కడ ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా బిజీగా ఉంటుంది, ఎందుకంటే అందరూ తీసుకుపోతూ ఉంటారు. గాలి భయంకరంగా ఉంది. ఇట్లానే పైకి పోయి ఆ పైన అన్ని బీరకాయలు తీసుకెళ్ళేవాడిని. మా ఓనర్ కూడా నాకు తీయిస్తా ఉండే. ఇంక ఇవన్నీ తీసేసిందిను మళ్ళీ కొత్త మొక్కలు అయితే నాటాల. ఈ మెష్ ఉంది కదా, నేను తీయేస్తాడేమో, మళ్ళీ కొత్తది ఏమన్నా వేయచ్చు, ఎందుకంటే ఇది కొద్దిగా నుసి పట్టిపోయింటుంది, మళ్ళీ తెగిపోతుంది. మోస్ట్లీ కొత్తదే వేస్తాడు మళ్ళీ. ఇంకా నేను కొనిన్నాను కదా కవరు, మా ఓనర్ తెచ్చి ఇక్కడ వేసాడు చూడండి. ఇక్కడ ఉంది అది, ఇక్కడ పెట్టాడు. ఏమైనా కానీ నా చెట్లు బాగున్నాయి కాబట్టి ఇవి తీయైనా నాకేం ప్రాబ్లం లేదు. నేను ఇండియా ఇండియాకి పోయినప్పుడు తీసి ఇక్కడ పెట్టేసినాడు. ఈ కవర్ కింద ఇంకా లెట్టూస్ ఉంది చూడండి. మోస్ట్లీ లాస్ట్ ఇయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ కనబడుతున్నారు. ప్రస్తుతానికి అయితే ఎవరు కొత్త వాళ్ళు అయితే కనపడలేదు. మొత్తం అంతా అంతా క్లీన్ చేస్తున్నారు చూడండి. పెద్దగా చెత్త ఏం లేదు వాళ్ళ పొలాల్లో, కానీ దున్నడానికి ఎరువు ఇలా ఈ విధంగా వేసుకొని దున్నించాలి కదా, కాబట్టి ఎరువు అంతా చల్లుతున్నారు.
이십만 원. 이십만 원인 방구야.
ఇంకో విషయం ఏమంటే, మీ చలికాలం అయిపోతుంది కదా, ఇంకా చెట్లలో ఆకులు వస్తాయన్నమాట. కొన్ని చెట్లలో ఫస్ట్ పువ్వులు వచ్చి తర్వాత ఆకులు వస్తాయి, అదే చెర్రీ బ్లాసమ్ చెట్లలో అయితే. ఇంకా ఈ అడవులు కూడా ఒక నెల తర్వాత అన్నీ బాగా పచ్చగా అవుతాయి. ఇంకా ఎండిపోయినట్టే ఉన్నాయి. ఇంకా ఒక నెల రోజుల్లో మొత్తం అంతా కూడా పచ్చగా అయిపోతుంది. ఇంకా వీకెండ్ వస్తే ఇక్కడ కార్లు అయితే ఒక పదో పదో ఉంటాయి. యాక్చువల్గా ఇప్పుడు అంతా పంటలు స్టార్ట్ చేసే టైం కాబట్టి మొత్తం అందరూ వచ్చేసారు. ఇక్కడ ప్రతి ఒక్కరికి కారు ఉంటుంది. ఇలా కార్లు తెచ్చి ఇలా పార్క్ చేస్తారు. అంటే మా పొలం దగ్గర పార్కింగ్ కూడా ప్లేస్ ఉంది కాబట్టి చాలా కార్లు అయితే ఇక్కడ నిలపచ్చు.
అనమాట. ఈ వీడియో ఇండియా నుంచి వస్తానే ఈ తెల్లగడ్డలు చూసేసరికి నాకు చాలా ఆనందమైందనమాట. ఎందుకంటే బాగా పెరుగుతున్నాయి చూడండి. నేను ఆ కవర్ని కొని వేయడం వల్ల కూడా మంచిదైందనమాట. చలికి తట్టుకొని బాగా గ్రోత్ ఉన్నాయి. మీకు ఏ విధంగా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వింటర్లో నేను ఫస్ట్ టైము ఈ తెల్లగడ్డల్ని నాటాను కదా, ఇంతవరకు ఎప్పుడూ నాటలేదు. ట్రై చేద్దామని చెప్పి చేశాను. కొందరు అప్పుడు కామెంట్లో చెప్పారనమాట, మీరు కూడా చలికాలం పంటలు ఏమైనా పెట్టచ్చు కదా అన్నట్టుగా. దానికోసం నేను ఈ చలికాలము పెరిగే పంటల్ని పెట్టాను. Thank you ఈ వీడియోని చూసినందుకు. నేను ఇంకా దక్షిణ కొరియా గురించి అంటే ఇక్కడ ఏదైనా పంటలు పెడతారు కదా అవన్నీ కూడా చూపిస్తూ ఉంటాను. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా గురించి మరిన్ని వీడియోస్ని చూపిస్తాను. Thank you.